గోదావరి జిల్లా తణుకు వందేమాతరం గీతం మన మధ్యకు వచ్చి 150 సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ రోజు తారకాపురి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో Siddhartha college students lion club సభ్యుల మధ్యన ఈ గీతాన్ని ఆలపిస్తూ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రెసిడెంట్ పవన్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో వావిలాల సరళాదేవి మాట్లాడుతూ బంకిం చంద్ర చటర్జీ గారు రచించిన ఈ గేయం 150 సంవత్సరాల నుండి ఆనాటికి ఈనాటికి ప్రతి ఒక్కరిలోనూ దేశభక్తిని, మాతృభూమి యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ హృదయాల్లో నిలిచిపోయేలా ఆయన రచించారని, ఈ గేయం వల్ల ఆ రోజులో స్వతంత్ర సమరయోధులకు ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచిందని, ప్రతి ఒక్కరిలోనూ కులమతాలకు భేదం లేకుండా ఒకటిగా నడవడానికి ఈ గేయం ఎంతో తోడ్పడిందని, మనకి స్వతంత్రం రావడానికి ఈ గేయమే మూల కారణమని, ఇటువంటి గొప్ప గేయాన్ని ఈ విధంగా మనం పాడుకోవడం, గొప్పతనాన్ని తెలుసుకోవడం ఎంతో మంచి కార్యక్రమంగా తెలియజేశారు. ప్రెసిడెంట్ పవన్ కుమార్ మాట్లాడుతూ ఈ గేయంలో అర్థాన్ని ప్రతి విద్యార్థిని విద్యార్థులు తెలుసుకోవాలని, ఆ గేయం యొక్క గొప్పతనం గురించి వివరించారు. సెక్రటరీ రామ్ కుమార్ గేయాన్ని ఆలపిస్తూ అందరి చేత పాడించి గేయంలోని స్ఫూర్తిని స్టూడెంట్కి వివరించారు.
మాతరం గీతం మనకి అందించిన సందర్భంగా 150 సంవత్సరాలు అయిన సందర్భంగా మనందరం కూడా వందేమాతరం గీతాన్ని ఆలపించిన గేయకులన్న బంకిం చంద్ర చటర్జీ గారిని, అదేవిధంగా ఆ గీతం యొక్క గొప్పతనాన్ని, ఆ గీత రచన చేసిన వారిని గుర్తుండిపోయేలాగా స్టూడెంట్స్తో కలిసి ఈరోజు ఇక్కడ స్వతంత్రానికి ఎవరైతే మనకి పోరాడి మనందరం ఇంత స్వేచ్ఛగా ఆనందంగా ఉండడానికి కారకులైన ఈ స్వతంత్ర సమరయోధుల ముందు ఈరోజు ఈ గీతాన్ని ఆలపించి మరి మనందరం కూడా ఈ గీతాన్ని మనకి అందించిన చంద్ర చటర్జీ గారికి ప్రత్యేకమైన నమస్కారాలు. మరి ముందు ఆయనకి మనందరం నమస్కరించుకుంటూ ఆ గీతాన్ని ఆలపిస్తూ మరి ఆ గీతం యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవాలంటే ఎంతైనా సరిపోదు. మరి 150 సంవత్సరాలు అయినప్పటికీ ఆ గీతాన్ని ఇప్పటికీ కూడా మనందరం కూడా మరవలేకపోతున్నాం. ఒక విధంగా చెప్పాలంటే అటువంటి గీతం 150 సంవత్సరాలైనా ఇప్పటికీ మరొకరు అటువంటి గీతాన్ని రాయలేకపోయారు, పాడలేకపోయారు. అంత గొప్ప గీతం. ఆ గీతం దేశభక్తిని, మాతృత్వాన్ని, మన దేశ ప్రగతిని, ముఖ్యంగా చెప్పాలంటే మన దేశంలో అనేక కులాలు మతాలు ఉన్నప్పటికీ అందరినీ ఏకత్వంతో ఏకతాటితో నడపడానికి కారకమైన ముఖ్య భూమి పోషించిన పాట వందేమాతరం గీతం. అంత గొప్ప గీతం. మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరూ కూడా కులమతాల అతీతంగా ఒక పక్కన పెట్టి ఈ గేయంతో మనందరం ఒక భూమాత బిడ్డలం, మనందరం కూడా ఒక భరతమాత బిడ్డలంగా అందరూ ఏకతాటి మీద నడవడానికి ఈ గీతం మనకి ఎంతో సహకరించింది. ముఖ్యంగా మనకి స్వతంత్రం రావడానికి మూల కారణం, మూలం ఈ వందే మాతర గీతం. అంత గొప్ప గీతం ఈ గీతం. ఈ గీతంలోని ప్రతి చరణం, ప్రతి పాటలో ఉన్న ప్రతి ముద్ర కూడా మనల్ని ఉద్రేకపరుస్తూ స్వతంత్రానికి మనం తీసుకొచ్చిన ప్రతి సమరయోధుడికి కూడా మరొక ఊపిరిగా ఈ గేయం వారందరిలోనూ ఉద్భవించింది. ఎవరు విన్నా సరే ప్రతి ఒక్కరికి కూడా ఈ గీతం యొక్క గొప్పతనంతో దేశభక్తి, దేశం మాతృమూర్తి మీద ప్రేమ పెరిగే తత్వాన్ని ఈ గీతంలో ఇమిడి ఉన్నాయి. ఇటువంటి గీతాన్ని మరి నవంబర్ 7న దేశవ్యాప్తంగా చేసుకోవాలని నరేంద్ర మోడీ గారు మనకు ఆదేశించడం, ఆ విధంగా మనం ఇలా చేసుకోవడం, ఆయన ఈరోజు ఒక నాణాన్ని మరి ఒక స్టాంప్ని కూడా ఈరోజు ఆయన మనకి అందించడం అనేది ఒక గొప్ప విషయంగా భావిస్తూ మరి ఈ శుభదినాన్ని ఈ స్టూడెంట్స్ అందరితోటి కూడా ఆ గీతాన్ని ఆలపిస్తున్నామని తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ విచ్చేసినటువంటి నా తారకాపూరి లయన్స్ మెంబర్స్ అయిన గ్యాక్ మెంబర్ అయిన వావుల సల్లాదేవ్ గారికి, అలాగే సెక్రటరీ రామ్ కుమార్ గారికి, అలాగే ఇతర లైన్ మెంబర్స్ అందరికీ, అలాగే సిద్ధార్థ డిగ్రీ కాలేజ్ యొక్క స్టూడెంట్స్ విద్యార్థులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ వందేమాతరం గీతం 150 సంవత్సరాలు అయ్యి ఈ వందేమాతరం యొక్క గీతం రచన అనేది గొప్పతనం ఏంటంటే అందులో 3 అర్థాలు ఉంటాయండి. ఆ 3 ఏంటంటే మన దేశం యొక్క అందం గురించి, అలాగే సంపద గురించి, అలాగే దయ. ఈ 3 బేస్ చేసుకుని రచించిన గీతం అది. మనం స్కూల్స్లోని కాలేజెస్లోని ప్రతిరోజు ఉదయాన్నే ఈ గీతంతో స్టార్ట్ అవుతుంది. కంపల్సరీ ఈ గీతం అనేది స్టార్ట్ చేసి అప్పుడు స్కూల్ అనేది ఎండ్ అవుతుంది. సాయంత్రం మళ్ళీ జనగణమనతో ముగిస్తారు. అలాగే ఇప్పుడు విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి విద్యార్థులకి, స్టూడెంట్స్కి అందరికీ ఈ గీతం యొక్క మీనింగ్ అందరూ తెలుసుకుని ఒకసారి అందరూ ఆ గీతం పాడడమే కాకుండా దాని మీనింగ్ తెలుసుకుంటే చాలా ఒక కవితలు ఎలా అయితే చేసుకుంటారు, ఈ టైప్ ఆఫ్ గీతం అనేది రేపొద్దున్న వాళ్ళు కూడా ఇటువంటి గీతాలు పాడగలరని తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
వందేమాతరం, వందేమాతరం, వందేమాతరం.